Welcome to tarot divine messages 1. Dear viewers, ఒకయంగ్ పర్సన్ మీరు ముందుకు వెళ్ళకూడదు జీవితంలో అని చెప్పి మీ విషయంలో కొత్తగా ఏదో ప్లాన్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఎస్ మీకు వెన్నుపోటు వేయాలి ఎలాగైనా సరే అని చెప్పి కొంతమంది మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట. ఎలా వెన్నుపోటు వేయాలి అని. ఆ మీటింగ్స్లో వాళ్ళు దేని గురించి మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఒకయంగ్ పర్సన్ కలెక్టివ్ విషయంలో ఎస్ వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఈ యంగ్ పర్సన్ విషయంలో వాళ్ళు అనుకున్నది అడ్డం తిరిగిందండి. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది అడ్డం తిరిగింది. మీ విషయంలో ఈ యంగ్ పర్సన్ ద్వారా ఏదైతే అనుకున్నారో అది అడ్డం తిరిగింది. సో డబ్బులు పోగొట్టుకున్నారు, ఓకేనా? అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. టీమ్ మొత్తం, గ్రూప్ మొత్తం టైం కోసం చూస్తూ టైం కోసం చూస్తూ టైం లేకుండా చేసేయాలి, టైం రన్ అవ్వకుండా చేసేయాలని డబ్బులు పోగొట్టుకున్నారు. స్టెప్స్ is significant అండి. మీరు ఉంటున్న ఇంటికి స్టెప్స్ ఉన్నాయి, ఓకేనా? అండ్ స్టెప్స్ నుంచి వెళ్ళడం, లేదా మీ ఇంటి పక్కన స్టెప్స్, లేదా పక్కింటి వాళ్ళకి ఉన్న స్టెప్స్ is significant. వాళ్ళు కుట్రకి దానికి చాలా దగ్గరగా సంబంధం ఉంది, ఓకేనా? ఐదర్ మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడడం, లేదా మిమ్మల్ని ఏదో పని చేయట్లేదని అక్కడికి రమ్మండం, లేదా మీ గురించి ఎక్కువగా అక్కడ ఏదైనా చేయటం, లేదా మీరు వాక్ చేస్తున్నప్పుడు స్టెప్స్ దగ్గర ఏదైనా వేయటం. సో ఇది పూర్తిగా స్టెప్స్, ఓకేనా? Steps is a significant steps and the bend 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 అండి, ఓకేనా? అవకాశంగా తీసుకుందామని అనుకున్నారంట, నిలబడకుండా చేయాలనుకున్నారంట ఇంట్లో ఇద్దరిని. సో స్టెప్స్ దగ్గర, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్, అంటే ఇంటి పక్కన లేదా పైకి వెళ్తున్నప్పుడు పైన ఎవరైనా ఉంటే వాళ్ళు, మొత్తానికి బెండ్ చేసి అవకాశంగా తీసుకుందాం అనుకున్నారంట, బెండ్ తీద్దాం అనుకున్నారంట, అవకాశం లేదు. This is the significant. ఏ రకంగా కూడా పెట్టుబడి లాభాలే కాదండి. ఇంట్లో ఇద్దరు వ్యక్తుల్ని ఎవరైతే బాధ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి రూపాయి కూడా రాదు అసలు. మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల మిమ్మల్ని వాళ్ళకి ఏదో గుడ్ న్యూస్ వస్తుంది అని అనుకుంటున్నారు, కానీ ఛాన్స్ లేదు. అండ్ మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయడానికి వీరికి అవకాశము లేదు. బ్యాలెన్స్ అయిపోతారు ఖచ్చితంగా, మిస్ అవ్వదండి, మిస్సే అవ్వదు. మీ లైఫ్ని మీరు ఎలా అయితే క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో మిస్సే అవ్వదు. అసలు మీ దగ్గరికి గొడవకి రావడానికి, మిమ్మల్ని ఏదైనా అనడానికి, లేదా మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేయడానికి వాళ్ళకి హ్యాండ్సే కనిపించట్లేదు. This is the karma.
మీరు ఈ పని చేయకూడదు, ఈ పని చేసినా, ఈ దారిలోకి వెళ్ళినా, వీళ్ళని ఈ మాట అన్నా, లేదా వీళ్ళు ఏ తప్పు చేయకుండా వాళ్ళ దగ్గరికి తగువుకెళ్దాం అనుకున్నా, ఒక వ్యక్తిని ఏ తప్పు చేయకుండా వాళ్ళ జీవితంలో ముందుకెళ్లకుండా చేద్దాం అనుకున్నా, కొన్నిసార్లు నేచర్ సైన్స్ ఇస్తుంది. ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయొచ్చు, ఈ విధంగా చేయకూడదు, ఈ దారి తప్పు, మీ ఆలోచన తప్పు. వెంటనే ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు దెబ్బ తగలడం, మనం విలువైన వస్తువు కింద జారి పడిపోవటం, లేదా మనం వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఏదైనా తన్నుకొని ముందుకు పడిపోవటం, అది చెడు చేస్తుందా చేయడానికి ఇండైరెక్ట్గా చెడు జరుగుతుంది ఇంకొకరికి అని తెలిసినప్పటికీ కూడా ముందుకు అడిగేస్తున్నప్పుడు ఇలాంటివి జరిగాయి అంటే ఖచ్చితంగా ఆ పని మీరు చేయకూడదు. ఓకేనా? సో తద్వారా మీకు లాభం కంటే కూడా నష్టమే ఎక్కువ. మన నేచర్, మన యొక్క డివైనిటీ, మన పితృదేవుళ్ళు వాళ్ళు మనం బాగుండాలనుకుంటారు. మనం చెడ్డదారిలో వెళ్తున్నా సరే ఆ దారిని ఆపడానికే చూస్తారు తప్ప చెడ్డదారిలో వెళ్ళి మీరు ఇంకొకరిని బాధ పెడతామంటే వాళ్ళకి నచ్చదు. వాళ్ళకే కాదు, ఎవరికి నచ్చదు. డివైన్ టీమ్కి నచ్చదు, నేచర్కి నచ్చదు. నేచర్కి అగైనిస్ట్గా, దేవుడికి అగైనిస్ట్గా, అది ఏ దేవుడైనా సరే యూనివర్స్కి అగైనిస్ట్గా ఎవ్వరూ ముందుకు వెళ్ళలేరు, నిలబడలేరు. ఎప్పటికైనా వెనకకి తిరగాల్సిందే, లేదా ఆ ప్రయత్నంలో వాళ్ళు ఆగిపోవాల్సిందే పర్మనెంట్గా. ఓకేనా? మీ విషయంలో కూడా ఈ యంగ్ పర్సన్కి క్యాప్ is a significant, ఓకేనా? And feather is a significant, leaves ఆకులు is a significant, అంటే చెట్లు మీ ముందు ఎవరైనా మీ ఇంటి పక్క వాళ్ళు వాటర్ వేస్తూ కనిపిస్తుంటే వాళ్ళు కూడా సిగ్నిఫికెంట్. వాళ్ళు ఏ రకమైన పనులైతే చేస్తున్నారో ఆ పనుల ద్వారా వారికి అసలు చేయడానికి అవకాశమే లేకుండా పోతుంది. వాళ్ళకి చేతులే ఉండవు. ఇంకొకరిని ఏదైనా చేయాలనుకున్నా, నెగిటివ్ ఎనర్జీ చేయాలనుకున్నా హ్యాండ్స్తో ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి పర్మిషన్ లేదు. ఇది చేసావా ఈ పని అయిపోద్ది ఇంకా నీ పని అంటారు కదా. సో ఏంజిల్ ఆ విధంగా చెప్తున్నారు క్లియర్గా ఈ పర్సన్కి, యంగ్ పర్సన్కి cap is a significant and leaves. ముగ్గురు అండి, మూడు సైన్స్, ముగ్గురు పర్సన్స్కి క్లియర్గా చెప్తున్నారు. ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ముగ్గురిని హార్ట్ బ్రేక్ చేయలేరు. This is the significant. మీ దారిని ముందుకెళ్లకుండా చేసి చెయ్యమని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో, ఇన్వాల్వ్ చేయడానికి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ నైబర్స్ ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేసేయాలని వాళ్ళు అనుకుంటున్నారు యంగ్ పర్సన్. ఓకేనండి. ఏ రకంగా కూడా చేయలేరు, ఏ రకంగా కూడా రౌండప్ చేయలేరు, ఏ రకంగా కూడా అనుకుంది జరగదు. ఎస్, 420s ఎవరైతే ఉన్నారో అండ్ 420s అనుకుంటుంది కరెక్ట్ కాదు. డబ్బుల కోసం ఏమీ చేయలేరు. Power is a significant, wires is a significant, shoe is a significant. ఏ రకంగా కూడా ఏమీ చేయలేరండి. Gym person take as resonate. అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట.
బటర్ఫ్లై is a significant అండి. ఖచ్చితంగా అయితే అవకాశం లేదు. ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో క్రియేట్ చేయలేరు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి సాడ్ చేయాలి. లాక్ is a significant. బాధ పెట్టాలి. చిన్నపిల్లలు మీకంటే కూడా వాళ్ళు పెద్దవాళ్ళు, ఓకేనా? మీరు వాళ్ళకంటే ఏజ్లో చాలా చిన్న. ఒకరికి 8 ఇయర్స్, ఒకరికి 10, ఇంకొకరికి 21, ఇంత ఏజ్ డిఫరెన్స్ ఉంది. 21 ఏజ్ డిఫరెన్స్. మీకు 20 అయితే వాళ్ళకి 41. ఈ పర్సన్ అండ్ మీకు ఏజ్ 8 ఇయర్స్తో డిఫరెన్స్ ఉన్న ఒక పర్సన్, 10 ఇయర్స్ డిఫరెన్స్ ఉన్న ఒక పర్సన్, 5 ఇయర్స్ డిఫరెన్స్ ఉన్న ఒక పర్సన్. పేజ్ is a significant అండి. Empty page, blank page, blank page సంతకం అడిగిన వాళ్ళు, దాని గురించి మాట్లాడుతున్న వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, హోమ్లో ఇద్దరు. అసలు ఏదైతే ఉన్నారో విషం చిమ్మడానికి చూస్తున్న వారికి ఇక్కడ హెడ్ లేదు, వారికి తల లేదు, తల పనిచేయట్లేదు అసలు ఏ రకంగా కూడా. మీ విషయంలో వాళ్ళు ఆలోచిస్తుంది తప్పు అని వాళ్ళకి అర్థమవుతుంది, నేచర్ సైన్స్ ఇస్తుంది. తద్వారా వాళ్ళు కాదు కూడదు అని మీ విషయంలో తప్పు చేస్తున్నారని తెలిసినప్పటికీ, దానివల్ల మీరు బాధపడుతున్నారని తెలిసినప్పటికీ వాళ్ళు కంటిన్యూ చేశారు అంటే వారికి తల ఉండదు. దాని అర్థం ఇంకా మిమ్మల్ని ఆపడం కాదు, వాళ్ళు ముందు ఆగిపోతారు. ఓకేనా? ఎస్, మిమ్మల్ని మాట్లాడకుండా చేయాలి అని అనుకుంటున్నారంట అవకాశంగా తీసుకొని. ఒక కన్ను కనిపించకుండా చేసేద్దాం అని అనుకుంటున్నారంట. అంటే మీ ఇంట్లో ఎవరు, మీ తల్లిదండ్రులు, మీ సిస్టర్స్ ఎవరైతే మీకు తోడుగా ఉండి మీకు సాయంగా ఉన్నారో, నా తల్లిదండ్రులు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, నా తోబుట్టువులు నాకు రెండు కళ్ళు లాంటి వారు అని మీరు ఎవరినైతే భావిస్తున్నారో, ఎవరినైతే నమ్ముతున్నారో అలాంటిలో ఒక్కొక్కరిని కనిపించకుండా చేసేద్దాం అనుకుంటున్నారంట. ఎస్, యంగ్ పర్సన్, సిబ్లింగ్స్, ఇందులో ఒక ఫీమేల్ ఉన్నారండి. వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తున్నారు. ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి చేసేయండి అని గైడ్ చేస్తున్నారంటే ఇంట్లో వాళ్ళని. బట్ ఏంటంటే స్టక్ అయ్యేలా చేయలేరు, ఎందుకంటే మీ సిబ్లింగ్స్ విషయంలో కానీ మీ విషయంలో కానీ డెస్టినీలోనూ అలాంటిది లేదు. బట్ ప్రజెంట్ వాళ్ళు అవకాశం కోసం చూస్తున్నారు మీ చుట్టూ ఎనర్జీలో. ఓకేనా? అసలు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. ఓకేనా? వారికైతే గుడ్ న్యూస్ కాదు మీ వెనక తిరగడం, అండ్ మీ విషయంలో కానీ మీ వాళ్ళ విషయంలో కానీ అసలు మొదలే లేదండి. This is the confirmation. మీరు చేస్తున్న పనికి జలస్గా ఫీల్ అవుతున్నారంట, అందుకని చెప్పి బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంట. కానీ ఏంటంటే ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరు, ఎందుకంటే ఏంజిల్ చెప్పేస్తున్నారు క్లియర్గా, సైన్స్ కూడా ఇస్తున్నారు, వార్నింగ్స్ కూడా ఇస్తున్నారు. కలెక్టివ్స్కి కార్మిక్స్ ఇద్దరు వీడియోస్ చూస్తున్నారు. So take as resonate and as well. ఖచ్చితంగా మీకు డైరెక్ట్గా ఫిజికల్గా కూడా సైన్సే కాదు, వార్నింగ్సే కాదు, బ్లెస్సింగ్స్ కలెక్టివ్స్కి, పనిష్మెంట్స్ కార్మిక్స్కి తప్పదు. కర్మ is real అండి. మీరు ఏదైతే ధైర్యంగా, నమ్మకంగా, ధర్మంగా ముందుకు వెళ్తున్నారో దాన్ని ఎప్పటికీ ఎవరు ఆపలేరు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.